కన్నతండ్రి వత్తడే కొడుకు ఉన్న మాలుకైనా,
కొడుకు ఉన్న మాలుకైనా, కొడుకు ఉన్న మాలుకైనా కన్న తండ్రి వత్తడే. కొడుకు ఉన్న మాలుకైనా
కన్నతండ్రి వత్తడే కొడుకు ఉన్న మాలుకైనా.
ఏడేడు మేడలాగు, ఏడేడు మేడలాగు, కలి ఏడు మిండలాగు, గుట్టేడు కోటలుండే, ఊరి ఆది లోగిల్లు వరకు వరకు మిద్దలుండే, బంగారీ భవనాలు, భవనాల వేదికైనా మామయ్య రావత్తడా. రెండు గంటల కొట్టి మీ తల్లి ప్రాణం పోయిందిరా.
శివ శివ.
ఆ
ఊరు ఊరంతా చిండ్రు కొడుకో, నువ్వు రాకపోతివిరా కొడుకా. అవ్వకు ఏ రేవున పొంద తోడుతావో, అవ్వకు ఏ రేవున కాట్నం పేరుతావో, ఓ రూపాయి బిల్లన్నా, ఓ జిగరల పుల్లన్న, ఓ కట్టన్న మన చెల్లల్ల చెలకల్ల ఏసత్త కొడుక, వాళ్ళు కాట్నం అన్న వేస్తారాట, బొందన్న తోడతారాట కొడుక. రారా నా కొడుక పోదం రారవు మంత రాజా.
ఆ
ఓ నాన్న, మనం ఈ ఊరి లోపల మరి ఈ ఊరి లోపల ఎంతో పేరు అయిన వాళ్ళం. నేను ఒక్కరిని వచ్చని ఉంటే చూసే నలుగురు ఏమనుకుంటారు నాన్న, కొడుకు ఒక్కడే అత్తండు కానీ కోడలు అత్తలేదని నలుగురు నాలుగు తీర్లు అంటారు. నేను నా భార్య దగ్గర పోయిన భార్యను తీసుకొని అత్త, నేను వచ్చరాక ఈ అరుగుల మీద కూర్చో.
కన్న కొడుకు ఒక్క ముచ్చట అన్నాడు. నాయనా ఎందుకు ఎడుతున్నావే? అవ్వ చచ్చిపోయిందంటే ఏ కొడుకైనా దుఃఖం ఉంటది, అయ్య చచ్చిపోయిందంటే ఏ కొడుకైనా దుఃఖం ఉంటది. చెల్లె నా చెల్లె కాదా, తమ్ముడు నా తమ్ముడు కాదా? అవ్వ నన్ను కనలేదా, నన్ను వెచ్చలేదా? గుండెడు వేగుళ్ళ కన్నది, బండెడు బొక్కల్ల పెంచి ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలు చేసి పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఇరవై కొడుకుని చేసి ఓ అయ్య చేతులు పెట్టింది నాయనా. అవ్వంటే నాకు ప్రేమే, అవ్వంటే నాకు భ్రమే. ఐదు నిమిషాలు అరుగుల మీద కూర్చో నాయనా, నా భార్యను తీసుకొని వస్తా అన్నాడు. కొడుకా నువ్వన్న మాట కూడా నిజమేరా, ఇంట్లో కలిసి రచ్చ గెలవాలన్నారా కొడుకా. ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దల్లా, నీ భార్య ఎక్కడుందో కొడుకు, నీ భార్య తోలుకొని రాపోరా.
మరి గానాడు చూసిన ఉమంత మహారాజు కలకల కలకల కల కన్నీరు తీసుకుంటా లోగిళ్ళ బయటికి పోతున్నా అని. ఆ లోగిళ్ళ బయటికి ఎట్లా పోతా ఉన్నాడు? ఓ రామా రామా, కోయిలాల కోయిలమ్మ, ఓనిల కోయిలాల కోయిలమ్మ, అడికల్లి బాలుడు ఎడవతాడు కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, అడగలి రాజు ఎడవతాడే కోయిలాల కోయిలమ్మ,
కోయిలాల కోయిలమ్మ, వనాల కోయిలాల కోయిలమ్మ, వనాలు బెడాలు ఎల్లవంటే నా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలాల కోయిలమ్మ, వాడాలు మేడాలు ఎల్లవటే నా కోయిలాల కోయిలమ్మ.
ఇలా కొయిలాల కోయిలమ్మ, ఒలీల కొయిలాల కోయిలమ్మ, నడుములో ఉన్నది అద్దాల మాలు కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ, ఒలిల కోయిలాల కోయిలమ్మ, లోగిళ్ళ మానుకు వస్తా ఉన్నాడే కోయిలాల కోయిలమ్మ.
ఇలా కొయిలాల కోయిలమ్మ,
ఇలమ్మ ఓనాల కోగిలాల కోగిలమ్మ.
పెరుగటి భార్యను ప్రేమ దొరికితే కొయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ, ఒలిల కోయిలాల కోయిలమ్మ, పెరువట్టి భార్యను ప్రేమ తోడి వెళ్తే కోయిలాల కోయిలమ్మ.
మామా శశి, ఓ శశిరేఖ,
ఆ రెండైంది.
ఎవని కుక్కల కొడుకురా, ఎవని పాడుకవురా?
నీ నీ కుక్కల కొడుకే నీ బాడికవేనవ్వా?
అడి పాడుగాను అత్తాన్నే నూకుతాన్నే పోతాను.
ఏ నలమొక్కం ఏంటి?
ఏ
కుక్కలు దర్వాజ బొక్క వాసన నిన్న ఉగాదాయ పోషమ్మ కడ కోసుకత్తే ఆయన వాసనకు అత్తాన్నే పోతాను.
ఆ ఆహా
ఎవరు?
ఏ శశి,
అయ్యో నువ్వేనా నువ్వేనా?
ఆ
మీరే మీరేదా
ఏమైనా పడిపోయిందని ఉరికత్తాను చెప్పా చెప్పా. ఏమైందయ్యా?
నువ్వు రా చెప్పనచ్చి తలుపుది.
నాదా
ఆ
మొగడు మొగడు
వస్తున్నా
ఆ
మొగడు పక్కకు.
వస్తున్నా.
ఆ
గుంపు గుంపు సింతల్లా నేరియాలో, గుంపు సింతల్లా నేరియాలో,
గుంపు గుంపు చింతల్లా నేరియాలో, గుంపు చింతల్లా నేరియాలో,
గుంపు గుంపు సింతల్లా నేరియాలో, గుంపు సింతల్లా నేరియాలో,
గుంపు గుంపు చింతల్లా నేరియాలో, గుంపు చింతల్లా నేరియాలో,
నెత్తిమికి పోతే నేరియాలో, ఎట్ల నిన్ను చిన్న నేరియాలో,
గుంపు గుంపు చింతల్లా నేరియాలో, గుంపు చింతల్లా నేరియాలో,
బాదట్ల బండి ఉంటే నేరియాలో, బండికి
గుంపు గుంపు చింతల్లా నేరియాలో, గుంపు చింతల్లా నేరియాలో,
బండి పేరు ఎప్పౌరా నేరియాలో, బండి పేరు ఎప్పౌరా నేరియాలో,
గుంపు గుంపు చింతల్లా నేరియాలో, గుంపు చింతల్లా నేరియాలో.
సుక్కమట్టు పెట్టుకొని నేరియాలో.